kcr Chandrababu విషయంలో ఒక తేడా ఉంది. ఐదు నెలల క్రితమే జరిగిన ఎన్నికల్లో గెలిచిన kcr మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు తాజాగా జరిగిన ఎన్నికల్లో ప్రజల తీర్పును కోరారు. అయినా ఎలక్షన్ కోడ్ అన్నాక అన్ని రాష్ట్రాల్లో ఒకే విధంగా అమలు జరగాలి. తెలంగాణ సీఎం కేసీఆర్ని తప్పుపట్టే ధైర్యం హైదరాబాద్లో స్థిరపడినటువంటి ఆంధ్రాకు చెందిన మాజీ అధికారులకే కాదు, ఇతరులకు కూడా ఉండదు. ఏమన్నా అంటే తన్ని తరిమేస్తారేమో అని భయం కావచ్చు. అందుకే పని పాట లేకుండా కూర్చున్న వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్పై పడి రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి వారి చర్యల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యతిరేక శక్తులకి సహకరించడం ద్వారా రాష్ట్ర ప్రయోజనాలకి హాని చేస్తున్నారన్న మాట వినిపిస్తోంది. వైకాపాకి అనుకూలంగా సుబ్రహ్మణ్యం వ్యవహరించడాన్ని మరో దృష్టాంతంగా కూడా నా దృష్టికి వచ్చిందంటున్నారు ఆంధ్రజ్యోతి ఎండి. ఆంధ్రజ్యోతిపై వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి చేసిన ఫిర్యాదుపై రిమార్క్ ఇవ్వాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారిని కోరింది. పోలింగ్ ఏర్పాట్లలో బిజీగా ఉన్నటువంటి సీఈఓ వెంటనే రిమార్క్స్ పంపలేదు. దీంతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం ఎన్నికల ప్రధానాధికారికి ఫోన్ చేసి ఆంధ్రజ్యోతిపై వచ్చిన ఫిర్యాదుకు సంబంధించి వెంటనే సమాధానం పంపవలసిందిగా కోరారు. ఎన్నికల నిర్వహణతోనే సంబంధం లేని ప్రధాన కార్యదర్శికి ఒక పత్రికపై ఎవరో చేసిన ఫిర్యాదుపై అసలు ఆసక్తి ఎందుకు? ఆంధ్రప్రదేశ్ పోలింగ్ జరిగి వారం రోజులు అవుతున్నా రాజకీయంగా రంకెలు తరగకపోగా పెరుగుతున్నాయి. ఈవీఎంల పనితీరు, ఎన్నికల కమిషన్ వ్యవహార సరళిపై ముఖ్యమంత్రి విమర్శలు చేస్తూ ఉండడంతో ఇంకేముంది, తెలుగుదేశం పని పార్టీ అయిపోయింది, ఇంకా మేమే అధికారంలోకి వచ్చేసినట్టు అని భావిస్తున్నటువంటి ప్రతిపక్ష వైకాపా నాయకులు గెలుపు తమదే అంటూ ఊదరగొడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా ఆ పార్టీ నాయకులు ఇదే విధంగా ప్రవర్తించిన విషయం గుర్తు చేస్తున్నాయి తెలుగుదేశం శ్రేణులు. ప్రస్తుతం జరుగుతున్న ప్రచారంతో డేలా పడిపోతున్నారు కావచ్చు. పోలింగ్ ముగిసినందున ఎవరు ఎలాంటి ప్రచారం చేసినా అది ప్రజల తీర్పుపై ప్రభావం చూపించదు. అయినా ఎవరికి వారు మానసిక ఆనందం పొందుతున్నారు. ఈవీఎంలలో నిశ్శక్తమైనటువంటి ప్రజా తీర్పు ఎలా ఉండబోతోందన్న విషయం అలా ఉంచితే ప్రజల దృష్టిలో ఎన్నికల కమిషన్ మాత్రం దోషిగా నిలబడింది. పోలింగ్ రోజున పలు ప్రాంతాల్లో ఈవీఎంలు మొరాయించడమే కాకుండా ఒక పక్క చంద్రబాబు తన పాలన తాను చేసుకుంటూ ఉంటే దానికి అడ్డం పడుతూ, మన పక్క నుంచి kcr తన పాలన తాను చేసుకుంటూ ఉంటే దానికి ఒక నెగిటివ్ ఇంపాక్ట్ని పూసినటువంటి ఎలక్షన్ కమిషన్ మీద ఆర్కే ఫైర్ అయినట్టు కనిపిస్తోంది.